ప్రభువునందు ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనము సామెతల గ్రంథము 17వ అధ్యాయము 2వ వచనం మనం చదువుకుందాం. బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుల మీద ఏలుబడి చేయును, అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును అని చెప్పి మనము చదువుతుంటున్నాం. చిన్న మాట ప్రార్థన. ప్రేమామయుడైన యేసుక్రీస్తు, నీకు వందనాలు నాయన. చదివిన ఈ లేఖన భాగం ద్వారా మాతో మాట్లాడి మాకు కావలసినటువంటి సందేశాన్ని అందించి మమ్మల్ని నీ వాక్యపు వెలుగులో నడిపించి తండ్రి, మాకు దీవెనయు నీకు మహిమ కొని తెచ్చుకొనుమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుల మీద ఏలుబడి చేయును అన్న మాట మనం చూస్తుంటున్నాం. అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొను అంటే ఒక తండ్రి ఉన్నాడండి. ఆ తండ్రి ఎంతో గారభంగా పిల్లలను పెంచాడు. కానీ ఆ పిల్లలు ఏమాత్రం కూడా తండ్రి యొక్క అడుగుజాడల్లో నడవడం లేదు. వారు తండ్రికి సిగ్గు తెచ్చుచున్నారు. వారు చేసేటువంటి అల్లరి చిల్లరి పనుల చేత తండ్రి విసిగిపోతున్నాడు. కానీ తన యొద్ద పడి ఉన్నటువంటి ఒక దాసుడు మాత్రము ఎంతో నమ్మకంగా ఉంటూ ఆ యొక్క యజమాని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ యజమాని యొక్క మనసును ఎప్పుడు సంతోషపెడుతున్నాడు. కాబట్టి ఈ యజమాని ఏం తలంచాడనంటే, ఈ కుమారులను చూడు, నా కుమారులు ఏమాత్రం కూడా నా మాట వినడం లేదు, కానీ ఈ దాసుడు నా కుమారుల కంటే మరి మంచివాడుగా ఉంటున్నాడు, కాబట్టి ఇతడు కూడా నా కుమారుడే అని చెప్పి ఒక రకంగా చెప్పాలంటే నా కుమారుల కంటే ఇతడే నయమని మరి అతని ప్రేమించి తన ఆస్తిలో కూడా మరి వాటాను పంచిపెట్టాడట. ఎందుకు ఈ యొక్క వాటాను పంచిపెట్టాడనంటే, ఈ యొక్క మరి దాసుడు ఎలా ఉన్నాడనంటే ఒక మాట మనం సామెతల గ్రంథం 13వ అధ్యాయము 13వ వచనం చదువుదాం. ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును, ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభం పొందును అన్న మాట మనం చూస్తుంటున్నాం. చూడండి, ఆజ్ఞల విషయంలో తప్పిపోయినటువంటి వాడు కుమారులైన శిక్ష నొందుతారు, లేదా దాసుడైన శిక్ష నొందుతాడు. కానీ ఇక్కడ దాసుడే కుమారుల కంటే మంచి బ్రతుకును బ్రతికాడు, మంచి ప్రవర్తన కలిగి జీవించాడు. కాబట్టి ఈ యొక్క దాసుడు ఈ యొక్క యజమాని ఆజ్ఞల విషయమై భయభక్తులు గలవాడుగా ఉన్నాడు కాబట్టి అతడు లాభం పొందాడు.
అయితే మనము బైబిల్ గ్రంథంలో ఒక ఇద్దరు భక్తుల యొక్క జీవిత చరిత్రను మనం పరిశోధన చేసినప్పుడు మనము చాలా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనము కనుగొంటాము. ఏంటిదనంటే, రూతు గ్రంథంలో రూతు అనేటువంటి స్త్రీ ఆమె జీవితము ఒక అనూహ్యమైనటువంటి స్థితికి మారింది. అంతేకాకుండా మరి ఆదికాండములో ఉన్నటువంటి యోసేపు యొక్క జీవితం కూడా అనూహ్యంగా మలుపు తిరిగింది. ఈ యొక్క రూత్ అనేటువంటి స్త్రీ కూడా ఒక దాసురాలతో సమానం. ఎందుకనంటే మరి ఈ రూతు నయోమి యొక్క మరి కోడలు. ఈ నయోమి బెత్లెహేమ్ అనేటువంటి గ్రామం నుంచి, అంటే ఇజ్రాయెల్ దేశం నుంచి మోయాబ్ అనేటువంటి దేశానికి మరి పరవాసులుగా వచ్చారన్నమాట. అయితే తనతో పాటు ఇద్దరు కుమారులను, భర్తను తోడుకొని వచ్చినప్పుడు ఈ యొక్క రూతు, ఓర్పా అనేటువంటి వ్యక్తులు ఈ మోయాబీయులు కాబట్టి ఈ యొక్క రూతు ఓర్పాను తన యొక్క కొడుకులకు ఇచ్చి పెళ్లి చేయడం జరుగుతుందన్నమాట. మరి అనుకోని రీతిగా తన యొక్క భర్త, ఇద్దరు కుమారులు చనిపోయిన సందర్భమున ఆ యొక్క మరి నయోమి ఏమంటుందనంటే తన కోడళ్ళతో, ఇదిగో నా బిడ్డలారా, మీరు మీ సొంత తల్లిదండ్రి ఇంటికి వెళ్ళండి, మరి మీ బతుకుదేరు మీరు చూసుకోనండి. ఎందుకనంటే నేను వృద్ధురాలను, ఇప్పుడు కని కుమారులను కానీ మీకు పెళ్లి చేసేంత వయసు కాదు. ఒకవేళ ఆ స్థితి కనుక ఉంటే ఆ చిన్న పిల్లలు ఎదిగేదాకా మీరు కనిపెట్టలేరు. కాబట్టి మీరు మీ యొక్క తల్లిదండ్రి ఇంటి వద్దకు వెళ్ళాలని చెప్పి కోరుకున్నప్పుడు మరి ఆ తోడికోడలు, రూతు యొక్క తోడికోడలు అయితే ముద్దు పెట్టుకొని, ఓర్పా అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ మరి ఈ యొక్క రూత్ అయితే అత్తను హత్తుకున్నదట. అయితే ఈ యొక్క రూత్ ఏమంటుందనంటే 16వ వచనం, నా వెంబడి రావద్దని నన్ను విడిచి పెట్టుమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేనును నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణం తప్ప మరి ఏదైనను నిన్ను ప్రత్యేకించిన యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అని. అంటే నన్ను వెంబడించొద్దు అని చెప్పి నువ్వు అనద్దమ్మా, నేను నిన్నే వెంబడిస్తాను. నీవు ఉండు చోట నేనుంటా, నీవు చనిపోయిన చోటనే నేను చనిపోతా, నువ్వు పాతిపెట్టబడిన చోట నేను పాతిపెట్టబడతా, నీ దేవుడే నా దేవుడు, మరణం తప్ప మనల్ని ఏది ఎడబాపదు అని చెప్పి అత్తను అతుక్కున్నదన్నమాట. అయితే ఈ అత్త కాదనలేక ఈమె నా వెంట రావాలని చెప్పి తన మనసు కుదిరిందని చెప్పి ఆమెను వెంట పెట్టుకొని తిరిగి బెత్లెహేమునకు వెళుతుంది. చూడండి, బెత్లెహేం అనే గ్రామమునకు అర్థము ఏంటిదని అంటే రొట్టెల ఇల్లు అని అర్థం వస్తుంది. అంటే అన్నం పుట్టినటువంటి చోటునే విడిచిపెట్టుకొని అన్నం లేనటువంటి చోటుకి మోయాబుకు పోయి తన ఉన్న కొడుకులను భర్తను పోగొట్టుకొని తాను దరిద్రురాలై చివరికత్తే చేదు అనుభవాలను అనుభవించి ఎంతో బాధను అనుభవించింది. కాబట్టి ఇక నన్ను మరి ఈ ఇంతటి భయంకరమైనటువంటి స్థితిని అనుభవించాను కాబట్టి నా పేరు మారా అంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకనంటే మారా అంటే చేదు అన్న అర్థం ఉంటుంది కాబట్టి నేను చేదును అన్న విధంగా చెప్పుకుంటుంది అన్నమాట. అయితే ఆమె జీవితము చేదుకు సాదృశ్యంగా ఉండిపోయిందన్నమాట. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే మరి ఈ యొక్క రూతుకు ఈ బెత్లెహేము గ్రామంలో ఒక బోయజ్ అనేటువంటి ఒక ఉన్నత కుటుంబీకుడు దొరుకుతాడు. తర్వాత ఈ యొక్క మరి రూతు ఆ యొక్క బోయజును ప్రేమించి పెళ్లి చేసుకున్న కారణంగా కుమారులు కంటది, ఆస్తిని సంపాదించుకుంటుంది, ఒక ఉన్నత కుటుంబీకురాలవుతుంది. ఈ యొక్క కుటుంబము ఏదైతే మరి సర్వస్వం కోల్పోయిన దుస్థితిలో ఉండెనో, మరి ఈ యొక్క రూతు ఒకప్పుడు మరి ఒక భిక్షం ఎత్తుకున్నంత హీనస్థితి లేదా దీనస్థితి ఉండెనో, ఆమె హీనస్థితి దీనస్థితి తొలగిపోయి ఒక మంచి కుటుంబంలో సగర్వంగా బ్రతికేటువంటి యోగ్యత తనకు మరి లభించింది. ఎలా లభించింది అని అంటే మరి రూతు ఏమన్నదని అంటే నీ దేవుడే నా దేవుడు అని అన్నది. ఎందుకనంటే ఈ యొక్క నయోమి దగ్గర అంటే తన అత్త దగ్గర తనకు ఏమీ లేకుండే, అత్తను వెంబడిస్తే మరి భవిష్యత్తే లేదన్నట్టు ఉండే. మరి అత్త యొక్క మార్గంలో అంటే అత్త యొక్క మార్గంలో తాను నడిస్తే అంతా కూడా అంధకారమే అన్నట్టు ఉండే. కానీ పరిస్థితి ఎలా జరిగింది, ఏం జరిగింది అని అంటే ఈ అత్తలో ఉన్న ఒక గొప్ప దేవుణ్ణి ఆమె నమ్మింది కనుక ఆ దేవుని మీద మరి అచంచలమైన విశ్వాసమును ఉంచింది కనుక ఆమె జీవితంలో ఇంతటి మార్పు, అనూహ్యమైన మార్పు జరగడానికి, కలగడానికి కారణమైంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితంలో అన్ని సౌఖ్యంగా ఉంటే, అన్నీ బాగుంటే, అన్నీ సుఖంగా ఉంటే మనం దేవుని స్తుతిస్తూ ఉంటుంటాము. కానీ మనకు కష్టాలు ఎదురైనప్పుడు, బాధలు ఎదురైనప్పుడు, మరి విపత్కరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనము దేవుణ్ణి తూలనాడుతూ, దూషిస్తూ, దేవుడు నాకేం చేశాడు, ఈ పరిస్థితులు నాకు ఎందుకు ఇట్లా దాపరించినాయి అని చెప్పి మనం చాలాసార్లు ఏం చేస్తుంటుంటామంటే మనం దేవుణ్ణి మరి తూలనాడుతూ ఉంటుంటాం. కానీ దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్తుంది అని అంటే మరి శ్రమల వలన మనము చితికిపోక, బాధపడక శ్రమల్లో నుండి మనం దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. బైబిల్ వచనం ఒకటి 119వ కీర్తనలో ఒక చక్కని మాట రాయబడ్డది. 119 71 వచనం, నేను నీ కట్టలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అని చెప్పి దావీదు అంటున్నాడు. నేను నీ కట్టలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అన్నమాట మనం చూస్తుంటున్నాం. చూడండి, ఆయన కష్టాల్లోనే ఆయన కట్టడలు, ఆయన యొక్క నియమాలు, నిబంధనలు, ఆయన యొక్క చిత్తము మనకు అవగతమవుతుంది. కానీ మనం సుఖములో, ఆనందములో, బహు సంతోషములో మనం వాటిపైన మనసును నిలపలేము. ఎందుకనంటే మనకు కష్టకాలంలోనే, మనము ఓటమిలోనే జీవన సంబంధమైనటువంటి మనం పాఠాలు నేర్చుకుంటాం. అంతేకాకుండా ఓటమిలోనే విజయము అనేటువంటి పాఠాలు నేర్చుకుంటాం. కనుక మరి ఈ యొక్క రూతు ఎంతో శ్రమ నొందింది. ఆ శ్రమలోనే తనకు మేలుకు కారణమైంది. కాబట్టి దావీదు అన్నట్టు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అన్నట్టు దావీదు జీవితంలో కూడా తను అనేక శ్రమలు నొందిన తర్వాత అతడు రాజు అంతటి స్థితికి ఎదిగాడు. అలాగే మనము ఈ యొక్క యోసేపు గురించి మనం ఆలోచన చేద్దాం. యోసేపు గురించి ఆలోచన చేసినప్పుడు యోసేపు యొక్క అన్నలు కూడా తనను మరి చంపి గోతిలో పడేసామని చెప్పి అనుకుంటారు. కానీ మరి ఆ యొక్క యోసేపు ప్రాణాలతోనే ఉంటాడు. చివరికి వస్తే మరి అతడు మిద్యానీయులకు, తర్వాత ఐగుప్తులకు బానిసగా వెళ్ళిపోతాడు. ఐగుప్తుల యొద్ద బానిసగా వెళ్ళిపోయినటువంటి యొక్క యోసేపు జీవితంలో కూడా దేవుడు చేసిన అద్భుతం ఏంటిదని అంటే, ఆ దేశములో ఉన్నటువంటి రాజుకు పడిన కలల యొక్క భావం చెప్పిన కారణంగా ఇతని వంటి దేవతల ఆత్మ కలిగినటువంటి వ్యక్తిని ఎక్కడ చూడలేదని చెప్పి ఆ యొక్క ఫరో రాజు మరి తన దేశం మీద అతని యొక్క ఉన్నత పదవినిచ్చి ప్రధానమంత్రిగా ఉండేటువంటి ఈ యొక్క యోసేపుకు అలాంటి సౌభాగ్యం కల్పించి అతన్ని నిలబెట్టిన కారణంగా ఏమైపోతుంది? ఆ దేశాన్ని రక్షిస్తాడు కరువు నుంచి. ఆ యొక్క మరి చంపే ప్రయత్నం చేసినటువంటి తన అన్నలను కూడా కరువులో నుంచి కాపాడి వారిని రక్షిస్తాడు. ఆ యొక్క యోసేపు కూడా మరి ఏమంటాడనంటే, మీరు నాకు ఏదైతే అన్యాయం మీరు తలపెట్టి ఉన్నారో అది నాకు మేలుకు కారణమైంది అని చెప్పి చెప్తాడు. చూడండి ఒక మాట, మనము ఆదికాండము 50 అధ్యాయము 20 వచనం మనం చదువుదాం. మీరు నాకు కీడు చేయని ఉద్దేశించి తిరిగి, అంటే తన అన్నలతో అంటున్నాడు, ఎవరైతే కీడు చేశారో ఆ అన్నలతో అంటున్నాడు, మీరు నాకు కీడు చేయని ఉద్దేశించి తిరిగి కానీ నేటి దినమున జరుగునట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను అని అంటున్నాడు. అంటే మీరు నాకు కీడు తలపెట్టారు కానీ దాన్ని దేవుడు మేలుకు ఉద్దేశించాడు అని చెప్పి చెప్పుతుంటున్నారు అన్నమాట. అంటే దేవుని బిడ్డలారా, కొన్ని కష్టాలు కొన్ని బాధలు అనేటువంటి మన జీవితాల్లో అవి మేలును తీసుకొస్తాయి కనుక మనమందరం కూడా ఆ కష్టాల్లో బాధల్లో కూడా మన యొక్క విశ్వాసం సడలిపోకుండా మరింతగా మనం దృఢంగా మనం దేవుని నమ్మి ముందుకెళ్ళాలి. ఆ కష్టాల్లోనే దేవుణ్ణి మనం స్తుతించాలి. యోబుకి వచ్చిన కష్టముల్లో కూడా మరి యోబు ఏమన్నాడు? ఆ దేవుణ్ణి శపించి, తన భార్య అంటున్నది కదా, దేవుణ్ణి శపించి మరి నీవు నీ విశ్వాసం విడిచిపెట్టు లేదా చచ్చిపో అని అంటున్నది. కానీ నువ్వు మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. మనము అనేక మేలును దేవుని చేత అనుభవించాము, ఇప్పుడు ఈ కష్టాన్ని అనుభవిస్తే తప్పేంటి అని చెప్పాడు అంటున్నాడు ఏది యోబు. అలా మరి కష్టములో కూడా మరి దేవుని స్తుతించాడు. నేను దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగానే వెలుదును అని చెప్పి దేవునికే స్తుతి కలుగుగాక అని చెప్పి యోబు చెప్పినట్లు మన జీవితంలో మనము కష్టంలో కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలి. అందుకనే ఒక చక్కని సామెత నాకు గుర్తుకొస్తుంది. కోటి వరాలు పోసిన కోడలు కూతురు కాదు, కోటి కట్న కానుకలు ఇచ్చిన అల్లుడు కొడుకు కాడు అన్న సామెత ఉన్నది. అది దేవుని బిడ్డలారా, లోకంలో అది అనుభవంతోటే పెద్దలు పలికినది కనుక అందులో నిజము లేకపోలేదు. కానీ దాని అర్థం ఏంటిది అంటే, కోటి వరాలు పోసిన కోడలు కూతురు కాదనంటే కూతురు కూతురే అయితే తప్ప డబ్బుతో మనము కోడల్ని తయారు చేయలేము అని, లేకపోతే కొడుకు కొడుకే అవుతాడు తప్ప డబ్బు ఇచ్చినంత మాత్రాన మరి అల్లుడు కొడుకు కాలేడని. కానీ దేవుని బిడ్డలారా, ఇక్కడ నయోమి యొక్క కోడలు మరి కోటి వరాలు పోసినా పోయకపోయినా దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నది కనుక ఆ యొక్క నయోమికి ఆమె కోడలైన కూతురంతటి స్థితికి దేవుడు ఆమెను మార్చాడు. అంటే దేవుని యొక్క ప్రభావం ఎంత గొప్పగా ఉండి ఉన్నదో మనం దీని ద్వారా గ్రహించగలం. అంతేకాకుండా చూడండి, మరి ఈ యోసేపు జీవితంలో కూడా అలాగనే జరిగింది. అతడు దాసుడైనా కానీ కూడా తన యొక్క కుమారులతో సరిసమానంగా, ఎందుకంటే రాజు కుమారులు రాజులు అవుతారు, ప్రధానులు అవుతారు. కానీ ఈ యొక్క దాసునికి ఆ యొక్క ఫరో మరి చేతి కింద లేకపోతే ఫరో యొక్క పరిపాలనలో తాను ఒక గొప్ప పదవిని అనుభవించి ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలకు, ఐగుప్తీయులకు మరి ఏమయ్యాడు? ప్రధానమంత్రి అయ్యాడు. అంటే దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఫరో యొక్క అధికారాన్ని కూడా పంచుకోగలిగాడు, ఆస్తిని కూడా పంచుకోగలిగాడు. కాబట్టి మనము సామెతల గ్రంథం 17వ అధ్యాయంలో మనం చదువుకున్నట్టుగా మరి ఏం చేస్తాడట? ఏమని రాయబడ్డది అక్కడ? బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుల మీద ఏలుబడి చేయును, అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును. బుద్ధిగల దాసుడు వలె మరి ఈ యొక్క యోసేపు మెలిగాడు. కాబట్టి మన జీవితంలో బుద్ధి కలిగి విధేయత కలిగి జీవించినప్పుడు అలాంటి దీవెన మనకు కలుగుతాయి. అందుకోసము ఇక్కడ మనము 13:13లో చూస్తాం సామెతల గ్రంథంలో, ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును, ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభం పొందును. ఆజ్ఞను తిరస్కరించినటువంటి వారు కుమారులు ఎవరైతే ఉన్నారో వారు శిక్ష నొందారు ఒక రకంగా చెప్పాలనంటే. కానీ ఆజ్ఞ విషయమై భయభక్తులు చూపినటువంటి దాసుడు మాత్రము లాభం పొందాడు. కాబట్టి మనము కూడా లాభం పొందాలనంటే మనము కేవలం పుట్టుక నుంచే వారసులమవుతామని చెప్పి అనుకోవడానికి వీల్లేదు. దేవుని బిడ్డలారా, మన యొక్క పనులను బట్టి, మన మంచితనాన్ని బట్టి, మన యొక్క నిబద్ధతను బట్టి, మన నమ్మకత్వాన్ని బట్టి మనము దాసులమైన మనము కుమారుల వలె వారసత్వాన్ని పొందుకోగలము. అలాంటి భాగ్యం మనకు లభిస్తుంది. ఎప్పుడు అనంటే మనం విధేయత చూపించినప్పుడు. అంతేకాకుండా మనము లోకములో జరుగుతున్నటువంటి సహజమైనటువంటి కోడలు కోడలే, కూతురు కూతురే అన్న భావనలు తొలగిపోయి ఒక్కోసారి కోడలు కూడా కూతురు కాగలదు, కూతురు కూడా కోడలు పరిస్థితి కాగలదు. అంతేకాకుండా దాసుడు ఎప్పుడు కూడా దాసుడే అని అనడానికి వీల్లేదు. దాసుడు కూడా యజమానితో కుమారుడు, యజమాని కుటుంబంలో కుమారుడు కాగలడు. ఈ సత్యాన్ని మనం గ్రహించి అది మన మీద, మన యొక్క నమ్మకత్వం మీద, మన భక్తి మీద, మన యొక్క సమర్పణ మీద, మన నిబద్ధత మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అలాంటి నిబద్ధత, అలాంటి నమ్మకము, అలాంటి విధేయత నీకు దేవుడు ఇవ్వాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ ప్రార్థన చేస్తూ, మరి మీరందరూ కూడా ఈ యొక్క మరి వీడియోస్ అందరూ కూడా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని, మరి దయచేసి మరి ఈ యొక్క ఛానల్ను ఆదరించవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. Daiva Vaakku Official Christ అనేటువంటి యొక్క ఛానల్ కనుక మీరందరూ కూడా ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.